రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. MANA DEVALAYAM channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారము, స్వాగతం. sundarakanda 40 భాగాల్లో సుమారుగా పూర్తవుతుంది. ఇప్పుడు వరకు మనము 35 భాగాలు విన్నాము. అంటే sundarakanda చివరికి వస్తున్నాము. కాబట్టి ఈ sundarakanda యొక్క శ్రవణ భాగ్యాన్ని ఎవరు జారవిడుచుకోరు. అంతేకాదు, మీ మీ బంధుమిత్రులకు కూడా చేరవేయడంలో ఉత్సాహం చూపిస్తారు అనేటటువంటి నమ్మకం మాకు ఉంది. మరి ఈ ఆనందంతో sundarakanda 36వ భాగానికి స్వాగతం. తాను లంకాదహనం చేసినా సీతమ్మ క్షేమంగా ఉందని తెలిసి సంతోషించి హనుమ మండుతున్న తన తోకను సముద్ర జలాలలో చల్లార్చుకొని అశోక వృక్షం క్రింద ఉన్నటువంటి సీతమ్మ దగ్గరకు వచ్చి నమస్కరించి ఇలా అన్నాడు.
అమ్మా సీతమ్మ, దైవానుగ్రహము చే నిన్ను క్షేమముగా చూశాను, ఇంకా పోయి వస్తాను.
ఇలా పలికి అరిష్టం అనే పర్వత శిఖరం నుంచి ఉత్తర దిశగా ఆకాశ మార్గంలో ప్రయాణం సాగించాడు. మధ్యలో మైనాకుడిని స్పృశించాడు. దూరంగా కనిపించిన అంగదాదులను చూసి ఆహా,
మేఘగర్జనతో సమానమైన విజయగర్జన చేశాడు. ఓహోహోహో!
జాంబవంతుడు ఆ సింహనాదము విని దీనంగా పడి ఉన్నటువంటి అంగదాదులతో ఇలా అన్నాడు.
హనుమ అన్ని విధములా కృతకృత్యుడై వస్తున్నాడని అతని సింహనాదమే చెబుతోంది.
ఈ మాటతో వానరుల ఆనందానికి అంతు లేకుండా పోయింది.
పోయిన వాళ్ళ ప్రాణాలు తిరిగి వచ్చినట్లయింది. చెట్లు ఎక్కి కొండ శిఖరాలు ఎక్కి వాళ్ళు కూడా సింహనాదంతో హనుమకు స్వాగతం పలికారు. హనుమ భూమి మీద కాలు పెట్టగానే చుట్టూ గుమిగూడారు. ఆహాహాహా! మంచి మధుర రసాలతో ఉన్న ఫలాలను హనుమకు సమర్పించారు.
అప్పుడు హనుమ ఇలా అన్నాడు.
దృష్టా సీతేతి విక్రాంతః, సీతమ్మను చూశాను
అని ఒక్క మాటలో చెప్పేశాడు. అదేమిటి చెప్పాలిగా వివరంగా. ఎందుకు అలా ఒక్క మాటలో ముందు చెప్పాడంటే వాళ్ళంతా ఆతృతగా ఎదురు చూస్తున్నారు, సీతమ్మను చూసావా లేదా, ఇది అసలు ప్రశ్న. ముందు దానికి జవాబు దొరికిపోవాలి, అప్పుడే మేము మిగతా వివరాలని. అదంతా చెప్పకుండా
నేను లంక ఇలా దాటి వెళ్ళాను, అక్కడ రాక్షసులంతా ఉన్నారు, ఇదంతా చెప్పుకుంటూ వెళ్తే అవతల వాడికి ఉత్కంఠ పెరిగిపోతుంటుంది, వాడికి బాధ కలిగిపోతుంటుంది. అసలు వెళ్ళిన పని ఏమైందిరా అని అంటుంటాం కదా, అది చెప్పరా ముందు అని అంటాం. అలా అన్నమాట.
అంటే ముందు ఎవరైతే దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది ముందు చెప్పేయాలి, తర్వాత వివరంగా చెప్పాలి. ఈ ఆర్ట్ ఆఫ్ స్పీకింగ్ని కూడా మనం హనుమ ద్వారా నేర్చుకోవాలి ఈ తరం వారు. అందుకని ఈ మాట చెప్పాను నేను.
తర్వాత చెప్తున్నాడు, అశోకవనంలో భయంకరమైన రాక్షసుల మధ్య మాసిన బట్టలతో కృషించి ఉన్నటువంటి సీతమ్మను నేను చూసేశాను అని చెప్పాడు. తరువాత అమృతతుల్యమైన మాటతో వానరుల ఆనందం వర్ణశక్యం కాదు. అప్పుడు అంగదుడు ఇలా అన్నాడు, హనుమా, నీవు మా ప్రాణదాతవు. నీ అనుగ్రహంతోనే మనమందరము మళ్ళీ కిష్కింద తిరిగి వెళ్ళగలుగుతున్నాము, రాముని చూడగలుగుతున్నాము. సీత జాడ తెలియటం మన అదృష్టం. ఇక రాముడు శోకం వీడగలడు అని అన్నాడు. జాంబవంతుడు ఇలా అన్నాడు, హనుమా, ఆ సాధ్విని ఎలా కనుగొన్నావు? ఆమె సందేశం ఏమిటి? క్రూరకర్ముడైన రావణుని ప్రవర్తన ఎలా ఉంది? యథాతథంగా వివరిస్తే రాముని ముందర ప్రస్తావించతగినవి ఏవి, దాచవలసినవి ఏవి నిర్ణయిస్తాం. ఇలా అన్నాడు జాంబవంతుడు. గమనించండి, రాముడి ముందర ఏవి చెప్పాలి ఏవి చెప్పకూడదో నువ్వు మాకు చెబితే దాని ప్రకారం మనం ఆయనకి చెప్పచ్చు అన్నాడు. అంటే చూడండి, వ్యవహారం చేసేటప్పుడు ఏం మాట్లాడాలి ఎలా మాట్లాడాలి అన్నదాన్ని వాళ్ళు ప్రణాళికబద్ధంగా ముందే ఆలోచించుకుని వెళుతున్నారు. అంటే ఒక గొప్ప మనిషి దగ్గరకు, ఇక్కడ గొప్ప మనిషి ఎవరు? రాముడు. అంటే మనం ఏం నేర్చుకోవాలంటే ఈ వాక్యం ద్వారా మనం కూడా ఎవరినైనా బాగా జ్ఞానవంతుణ్ణి కానీ ఒక గొప్ప మనిషిని కానీ కలుసుకోవడానికి వెళ్తున్నప్పుడు మనం ఏం మాట్లాడాలి, ఎందుకు వెళ్తున్నాము, అది క్లుప్తంగా అర్థమయ్యే వచ్చేలాగా చెప్పగలగాలి. అంతేకాని సోది పెట్టకూడదు వెళ్ళి. అలా చేస్తే వాళ్ళకి చిరాకు కలగడం అటు ఒకటైతే మన పని కాదు. ఇది మనం నేర్చుకోవాలి ఈ తరం. అందుకని ఈ sundarakanda వినాలి. ఇప్పుడు అర్థమవుతోంది కదా dear youngsters, why you should listen to our Puranas. ఇది పెద్దవాళ్ళు పిల్లలకు చెప్పండి. ఇలాంటి సజీవ పాత్రల ద్వారా వాల్మీకి రాశాడు. ఇదంతా ఇంత వివరంగా రాశాడు ramayanam. ఇంకా మేము సంక్షిప్తంగానే చెప్పడం జరుగుతుంది. దీన్ని బట్టి ఇంకొక విషయం కూడా ఏంటంటే, మన రూపము బాగా లేకపోయినా లేక భయంకరంగా ఉన్నా కూడా మన మాట తీయగా ఉండి మన పని కూడా చక్కగా మంచిగా ఉంటే మన రూపాన్ని ఎవరు పట్టించుకోరు, మనకు విలువనిస్తారు, మనని గౌరవిస్తారు. సో కాబట్టి వికారంగా ఉన్న మన మాట మాత్రం ఆకారంగా ప్రాకారంలా ఉండాలి. అలా చూసుకోవాలి. అదే ఇందులోంచి మనం గ్రహించవలసినటువంటి విషయం. ఈ విషయాలను చెప్పకుండా నేను కథ చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు, కానీ అది కాదు దాని పరమార్థం. sundarakanda వింటున్నాము అంటే మనము కూడా అంత సుందరంగాను వ్యవహరించగలగాలి. అందుకే ఇది sundarakanda అని పేరు పెట్టబడింది. సుందరకాండకు అంతటి ప్రాముఖ్యత ఎందుకుందో ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మీకు అర్థమైందని భావిస్తున్నాము. అప్పుడు హనుమ
తాను లంక బయలుదేరినది మొదలు తిరిగి వచ్చే వరకు ఎదురైన విషయాలను చెప్పాడు. అయితే హనుమ కూడా ఎంతో వ్యవహారకర్త, లౌక్యము తెలిసినవాడు, సంభాషణ చతురుడు. సీత చెప్పినటువంటి వారి యొక్క దాంపత్య విషయాలను మాత్రం చెప్పలేదు. అది ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో ప్రతి మనిషి గుర్తెరిగి ప్రవర్తించాలి. అప్పుడు ఎవరికీ ఏ బాధ రాదు. ఎప్పుడు ఏది చెప్పాలో అది చెప్పాలి. మళ్ళీ ఈ విషయం చెప్పవలసిన సందర్భం ఎక్కడొస్తుంది హనుమకి? రాముడి దగ్గర చెప్పాలి. అది రాముడికే చెప్పాలి, ఇంకెవరికీ చెప్పకూడదు. నేను ఉన్నది నోట్లు చెప్తా, ఎవరేమనుకున్నా సరే. ఇలాంటి వితండవాదాలు పిల్లలు చేస్తూ ఉంటారు, యువకులు కూడా చేస్తూ ఉంటారు, కొందరు పెద్దలు వాళ్ళు కూడా చేస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఈ sundarakanda నుంచి గ్రహించవలసినటువంటి విషయం ఇది. అందుకే ఇది sundarakanda. మనమంతా కూడా సుందరంగా వ్యవహరించడానికి ఉద్దేశించబడినటువంటి కాండ ఈ sundarakanda. దీనివల్ల ఈ ప్రయోజనం పొందితే ఈ sundarakanda శ్రవణం MANA DEVALAYAM ఛానల్ అందించినందుకు సార్థకత లభిస్తుంది. మిగిలినటువంటి మరి కాస్త sundarakanda కథను వచ్చే ఎపిసోడ్లో విందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం రామార్పణం. ఎల్లరకు సీతారామ కృపా కటాక్ష ప్రాప్తిరస్తు. వీరాంజనేయుని యొక్క అభయముద్ర ప్రాప్తిరస్తు.